సత్యనారాయణ గారు కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా ఉండి పార్టీని బలోపేతం చేసి మెజార్టీ స్థానాలను, ఎమ్మెల్యే మెజార్టీ స్థానాలను కైవసం చేసుకోవడానికి చాలా కృషి చేశారు. ఆ కృషికి ఫలితంగానే నేడు ఎస్సీ విభాగం రాష్ట్ర అధ్యక్షుని పదవి దక్కింది. ఇలాగే రాష్ట్రంలోని ఎస్సీ సామాజిక వర్గాలను సంఘటితం చేసి మరిన్ని ఉన్నత పదవులు పొందాలని భగవంతుని ప్రార్థిస్తూ ఆయనకు పదవి ఇచ్చినందుకు పార్టీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
సీట్ల పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇంత గొప్ప పదవి ఎంతో సేవ చేస్తే ఆయనకు దక్కిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరింత పేద ప్రజలకు, ఎస్సీ సామాజిక వర్గానికి, వారి బలహీన వర్గాలకు సేవ చేయడానికి అధిష్టానం ఆయన సేవలను గుర్తించి ఇంత గొప్ప పదవి ఇవ్వడం వల్ల మేము హర్షం వ్యక్తం చేస్తూ అధిష్టానానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ఎమ్మెల్యే గారికి రాష్ట్ర ఎస్సీ చైర్మన్ గా ఇచ్చిన అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి గారికి, మంత్రివర్గానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు పేద బడుగు బలహీన వర్గాల నుంచి స్థాయికి ఎదిగారంటే ఇవాళ ఆయన చేసినటువంటి సేవలు కావచ్చు, పనులు కావచ్చు, గుర్తించి ఇలా చైర్మన్ ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు మరిన్ని పదవులు, ఉన్నత పదవులు రావాలని రానున్న రోజుల్లో ఆ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
జై కాంగ్రెస్.